కృపగల తండ్రి, మహోన్నతుడా, వందనాలు. ఈరోజు మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడగలరని ప్రార్థన చేస్తున్నాము. అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేసే గొప్ప దేవుడు ప్రభువా, మీ వంటి వారు ఎవరున్నారు ప్రభువా? ఎవ్వరూ లేరు ప్రభువా. నీవే మహాత్యము కలిగిన దేవుడవు నా నాయన. మీ యందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. మరి మమ్మలను నా ప్రభువా ఈ సమస్తమును కూడా మీ అధీనంలో ఉంచి నడిపించమని ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియమైన వారులరా, ఈరోజు విశ్వాసమును గురించి మనం మాట్లాడుకుందాము. విశ్వాసం అనేది మరి నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమని, విశ్వాసం అనేది మరి ఆయన మాటలు వినుట ద్వారా మనకు విశ్వాసము కలుగుతుందని వాక్యం తేటగా తెలియజేస్తుంది. విశ్వాసము దేవుని మాటలు వినుట ద్వారా మనకు విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసమును బట్టి మనము దేవుని నమ్మాము, దేవునితో మనం నడుస్తున్నాము, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాము. దేవుని మాట ఎటువంటిదో మనము అర్థం చేసుకున్నాము. ఆ మాటను బట్టి మనము విశ్వాసంతో ముందుకు వెళుతున్నాము. మనం బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం చూద్దాము. ఆ వ్యక్తి ఎవరంటే సమాజపు మందిరపు అధికారి అని వ్రాయబడింది. ఆయన పేరు యాయిర్ అని కూడా రాయబడింది. అతను యేసుక్రీస్తు ప్రభు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా, నా కుమార్తె చనిపోయినది, మీరు వచ్చి నా కుమార్తె మీద చేతులుంచినట్లయితే నా కుమార్తె బ్రతుకుతుంది. ఇది విశ్వాసం, ఆయన విశ్వాసం. ఆయన సమాజము మందిరపు అధికారి, కానీ విశ్వాసంతో ప్రభువును వేడుకుంటున్నాడు. నీవు వచ్చి నా కుమార్తె మీద చేతులుంచితే ఆమె బ్రతుకుతుంది. అది గొప్ప విశ్వాసం కాదా? కాబట్టి ఆయన విశ్వాసమును చూచి యేసుక్రీస్తు ప్రభు ఆయనతో వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్నటువంటి సమయంలో మార్గ మధ్యలో ఒక ఆమె కనిపించింది. ఆమె ఎవరంటే పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగంతో బాధపడుతున్నటువంటి స్త్రీ. ఆమె పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతుంది. ఎంతోమంది వైద్యుల దగ్గరికి తిరిగింది, నయం కాలేదు. తనకున్నటువంటి డబ్బంతా వ్యయమైపోయింది, నయం కాలేదు. వ్యాధి ఇంకా ఎక్కువైపోయింది. ఇటువంటి సమయంలో ఇక వారి యొక్క బంధువులు కానివ్వండి, ఆమె రక్త సంబంధులు కానివ్వండి, అందరూ కూడా ఆమెను వదిలేశారు. ఎందుకంటే ఈమె ఇక బాగుపడదు, ఈమె ఇంకా చనిపోతుంది తప్ప బాగుపడదు అని చెప్పి ఆమెను విడిచిపెట్టేశారు. కానీ ఆమెకు ఒక విశ్వాసం కలిగింది. ఏమిటా విశ్వాసం అంటే, నేను యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను బాగుపడతాను అనుకున్నది. ముందుగా యేసుక్రీస్తు ప్రభువుని గురించి విన్నదామె. విన్నది యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరచడానికి శక్తిమంతుడని తెలుసుకున్నది. నేను యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను బాగుపడతానని విశ్వాసం ఉంచింది. నిజమే ప్రియులారా, ఆ విశ్వాసంతోనే ఆమె లేవలేని పరిస్థితిలో ఉన్న శక్తిని కూడుకొని తెచ్చుకొని ఆమె యేసు ప్రభు దగ్గరికి ప్రయాణం చేసింది. ఆయన చాలామంది జన సమూహంలో వెళుతూ ఉన్నాడు. ఆమె వెనకాలే వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంది. ఆమె యొక్క వ్యాధి కట్టుబడింది. ఆమె పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగంతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ ఆ రోజు ఆమె వ్యాధి పోయింది, ఆమె స్వస్థత పొందింది. ఆయన వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, ఎవరు నా వస్త్రపు చెంగు ముట్టుకున్నది అని అడిగారు. అడిగితే శిష్యులు అంటారు కదా, చాలామంది జనము నీ మీద పడుతున్నారు కదా ప్రభువా, ఎవరని చెప్పగలము, ఎవరు ముట్టుకున్నారని చెప్పగలము అంటే, లేదు లేదు, ప్రభావము నాలో నుండి బయలు వెళ్ళను అన్నాడు ప్రభు. ప్రభావము ఆయనలో నుండి ఆమెలోనికి వెళ్ళింది. చాలామంది వెళుతున్నారు, చాలామంది ముట్టుకుంటున్నారు, కానీ ఈ ప్రభావం అనేది, మరి యేసుక్రీస్తు ప్రభావం అనేది ఎవరు ఆశిస్తారో వారికే వెళుతుంది. చాలామందికి యేసుక్రీస్తు ప్రభు తెలుసు. ఈ లోకంలో ఎరగని వాళ్ళంటూ చాలామంది ఉండరు, ఎవరు ఉండరు కూడాను. ప్రపంచమంతా యేసుక్రీస్తు ప్రభువును ఎరిగిన యేసుక్రీస్తు ప్రభువుని గురించి విన్నవారే. కానీ ఎందరు తమ హృదయంలో చేర్చుకున్నవారు? చాలామంది హృదయంలో చేర్చుకోలేరు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు అని ఒకవేళ తెలుసుకున్న ఆయన శక్తిని ఎరగనటువంటి వారు ఉన్నారు, ఆయన ప్రభావమును ఎరగనటువంటి వారు ఉన్నారు, ఎటువంటి వాడో ఎరగనటువంటి వారు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆ ప్రభావం ఎరగని వారుగానే మిగిలిపోయారు తప్ప ఆ ప్రభావము తెలుసుకుంటే ఆయన దగ్గర ఇంత ప్రభావం ఉందా, ఆయన ఇంత గొప్ప కార్యములు చేయగలడా అనే విశ్వాసము తమలో ఉంచుకొని యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు తప్పకుండా వచ్చి ఉండేవారు. అది లేదు కాబట్టి ఈనాడు చాలామంది రక్షించబడడానికి లేకపోతే ఆయన నమ్ముకోవడానికి వెనకాడుతూ ఉన్నారు వెనకాడుతూ ఉన్నారు. ఎందుకంటే లోక సంబంధమైనటువంటి కట్టుబాట్లు ఎన్నో ఉంటాయి వాళ్ళకి. ఆ కట్టుబాట్లను బట్టి జడుతున్నారు, భయపడుతున్నారు, ప్రభు దగ్గరికి రాలేకపోతున్నారు. కానీ ఈమె మాత్రం చాలా విశ్వాసంతో ఆయన దగ్గరికి వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టుకొని బాగుపడ్డది.
యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, ఆమె ఆమె ఇంకా దాగుకోలేను, ప్రభు దగ్గర నేను ఇంక దాక్కోలేను అని ఆమె ముందుగా వచ్చింది. ప్రభువా నేనే ప్రభువా నేను ముట్టుకున్నది, నేనే ఇన్ని సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతున్నాను, ఈనాడు నేను చాటుగా వచ్చి మీ వస్త్రపు చెంగు ముట్టుకోగానే నా యొక్క రక్తధార కట్టడింది అని సాక్ష్యం చెప్పింది. ఆయన ఒక్కటే మాట అన్నాడు, అమ్మా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. అంటే విశ్వాసంతో వచ్చింది, తనకున్నటువంటి విశ్వాసమును బట్టి బయలుదేరింది. ఇంటి దగ్గర లేని శక్తిని కూడా తీసుకుంది, ప్రభు దగ్గరికి వచ్చింది, ముట్టుకుంది, ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంది, బాగుపడింది. కాబట్టి ప్రభు వారు అంటున్నారు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. విశ్వాసులు ఎందరు ఉన్నారు ఈనాడు? ప్రభు దగ్గర స్వస్థత ఉందని, ప్రభు దగ్గర పాపక్షమాపణ ఉందని, ప్రభువే లోకరక్షకుడని, ప్రభువును నమ్మినటువంటి వారు ఎటువంటి విషయాల్లో కూడా అపజయం పొందరని, చివరికి లోకాన్ని వదిలిపెడితే దేవుని రాజ్యానికి వెళతారనేటటువంటి సత్యం ఎంతమందికి తెలుసు? ఎంతమంది ఈ విశ్వాసంలో ఉన్నారు? ఎంతమంది ఈ విశ్వాసంలో నడుస్తున్నారు? మనల్ని మనమే పరీక్ష చేసుకోవాలి. తప్పకుండా అటువంటి విశ్వాసం నాలో ఉందా? నన్ను నేను పరీక్ష చేసుకోవాలి, నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవాలి, ఎవరికి వారే అలాంటి విశ్వాసం. కాబట్టి అబ్రహాము గురించి ఒక మాట వింటాం మనం. ఈ విశ్వాసానికి వచ్చినప్పుడు, విశ్వాస పరిస్థితిని బట్టి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, అబ్రహాము దేవుని నమ్మెను. అబ్రహాము ఏం చేశాడంట? దేవుని నమ్మాడంటే, అబ్రహామా ఈ ఊరు నుండి నువ్వు పలానా ఊరికి వెళ్ళిపోవాలి, ఈ దేశము నుండి నువ్వు పలానా దేశానికి వెళ్ళాలి, నేను చెప్పు ప్రదేశమునకు వెళ్ళాలి అంటే చిత్తం ప్రభువా అన్నాడు తప్ప దేవునికి ఎదురు మాట ఎప్పుడూ చెప్పలేదు. చివరకు తానికి ఒక్కగానొక్క కుమారుణ్ణి బలి ఇవ్వడానికి నీవు నీ కుమారుణ్ణి బలి ఇవ్వవలసిందిగా కోరుతున్నానని చెప్పి దేవుడు మాట్లాడినప్పుడు చిత్తం ప్రభువా నీ ఇష్ట ప్రకారమే అన్నాడు తప్ప ఆయనకి ఎదురు చెప్పలేదు. ప్రభునందు ప్రియమైన వార్లరా, అట్లాంటి విశ్వాసం మనకున్నదా? అలాగా అలాంటి విశ్వాసంతో ప్రభువుని వెంబడించినటువంటి అనుభవం మనకున్నదా? నమ్ముకున్నామండి నమ్ముకున్నామని అనుకుంటున్నాం, కానీ ఆయన శక్తిని ఎరిగినటువంటి భక్తి మనలో ఉన్నదో లేదో చూసుకోవాలి. అలా చూసుకున్నప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా బలపరుస్తాడు, విశ్వాసమందు స్థిరపరుస్తాడు. ఆ విధంగా ఆ యొక్క ఆ స్త్రీ బాగుపడినట్లుగా మనం చూస్తున్నాము, ఆమె సాక్ష్యం ఇచ్చినట్లుగా చూస్తున్నాము, ఆమె విశ్వాసమును బట్టి ఆమె స్వస్థత పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాము. ఇకపోతే యాయీరు కుమార్తె, యాయీరు యొక్క ఆయన కూడానే ఉంటున్నాడు, యేసు ప్రభుతో ఉన్నాడు, యేసు ప్రభుతో వెళ్తున్నారు. యాయీరు ఇంటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది ఏడుస్తున్న వారు ఉన్నారు, గొల్లు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇంకా వాయిద్యాలు వాయిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, రకరకాల మనుషులు అక్కడ ఉన్నారు. యేసు ప్రభువుకి లోపలికి వెళ్ళడానికి స్థలం లేకుండా ఉన్నది. అటు ఆ ప్రదేశంలో అలా ఉన్నారు వాళ్ళందరూ యాయిరు ఇంటి దగ్గర. క్రీస్తు ప్రభు అంటున్నారు, స్థలమీయుడి అంటున్నాడు. స్థలమీయుడి. ఆయన కార్యాలకి స్థలం ఇవ్వాలి, ఆయనకి మనం స్థలం ఇవ్వాలి. స్థలం ఏంటంటే, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము, నీ హృదయమును నాకిమ్ము, నీ హృదయములో ఉన్నటువంటి చెడుగునంతటిని తీసేస్తాను, మరణ వాసనను తీసివేస్తాను, జీవపు వాసన నీకు ఇస్తాను, మరణం అనే భయాన్ని తీసివేస్తాను, జీవం అనే సంతోషాన్ని నీకు ఇస్తాను అంటున్నాడు ప్రభు. ఆయన దగ్గర జీవం ఉందండి, ఆయన దగ్గర జీవం ఉంది. ఎవరు మరణించాలని కోరుకోవటం లేదు. అందరూ కూడా జీవం పొందుకొని దేవుని రాజ్యానికి వారసులు వారసురాళ్ళు కావాలని ఆయన కోరుకుంటున్నాడు తప్ప ఆ మరణించడానికి ఆయనకి ఎంత మాత్రం కూడా ఆయన యొక్క ఇష్టము కాదు. నీవు నేను బ్రతకాలని కోరుకుంటున్నాడు. కాబట్టి యాయీరు కుమార్తె ఇంటికి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చనిపోయి చేస్తే చనిపోయేది ఇంట్లో ఎలాగుంటుందో ఏడుస్తూ ఉంటారు, గొల్లు చేస్తూ ఉంటారు, రభస్తూ ఉంటారు. అటువంటి ప పరి ఏడుపులతో ఉన్నారు. స్థలం ఈడు నేను లోపలికి వెళ్ళాలంటే వాళ్ళందరూ హేళన చేశారు. ఏంటి ఈయన లోపలికి వెళ్ళి ఏం చేస్తాడు, ఏం చేయగలడు ఈయన? ఓ అధికారి, ఓ సమాజపు మందిరి అధికారి, నువ్వు ఎందుకు ఆయన్ని తొందర పెడుతున్నావు అన్నారు తప్ప యేసుక్రీస్తు ప్రభు సర్వశక్తిమంతుడని వాళ్ళు కూడా గుర్తించలేకపోయారు. ఆయన ఇంట్లోకి వెళ్ళి ఒక శిష్యుని తీసుకుని లోపలికి వెళ్ళి ఆ యొక్క చనిపోయినటువంటి యాయీరు కుమార్తె చెయ్యి పట్టుకుని తలితాకు మీ అన్నాడు. తలితాకు మీ అని అంటే చిన్నదానా లే అని అర్థం అనమాట. చిన్నదానా లే అన అనగానే ఆమెకు జీవం వచ్చింది. ఆ జీవం వచ్చిన తర్వాత ఆమె లేచి కూర్చుంది. ఈమెకు భోజనం పెట్టండి అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వారితో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వారు, ఇక్కడ యాయీరు యొక్క విశ్వాసము, నా కుమార్తె చనిపోయింది కానీ మీరు చేతులుంచితే ఆమె బ్రతుకుతుంది. ఎంత గొప్ప విశ్వాసం! ఆ విశ్వాసమును బట్టి యాయీరు కుమార్తెను మరలా పొందుకోగలిగాడు. మరలా ఆమెకు జీవం వచ్చింది. మరణము నుండి జీవములోనికి దాటించాడు యేసుక్రీస్తు ప్రభు, సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదంటే ఏదీ లేదు. ఏ సమయంలో ఏ కార్యము చేయాలో సమస్తమును చేయుటకు సర్వోన్నతుడైన దేవుడు ఆయన.
కాబట్టి ఆయన ద్వారా ఆయన ద్వారా జీవం ఉంది, ఆయన ద్వారా పాప క్షమాపణ ఉంది, పాపము నుండి విడుదల, క్రీస్తు ప్రభువుతో సహవాసం, దేవుని రాజ్యములోనికి నేను వెళ్తాననేటటువంటి గొప్ప విశ్వాసము, ఇవన్నీ కూడా క్రీస్తు ప్రభు ద్వారానే కలుగుతాయి. మరి ఎవని వలనను కూడా మనకు కలగదని వాక్యమే తేటగా తెలియజేస్తుంది. అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనములో మరి ఎవని వలనను మనం రక్షణ పొందలేము, ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన ఏ నామమునను మనం రక్షణ పొందలేము, ఈ నామముననే మనం రక్షణ పొందవలనని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఈ నామం అంటే క్రీస్తు ప్రభు నామం. ఈ నామముననే మనం రక్షణ పొందాలండి. రక్షించబడితే నువ్వు దేవుని బిడ్డవవుతావు, దేవుని బిడ్డవైతే ఆయన రాజ్యానికి వారసుడవు, వారసురాలు అవుతావు. కాబట్టి ఈ సత్యవాక్యముని బట్టి మనల్ని మనం పరీక్ష చేసుకొని, పరిశీలన చేసుకొని, మనము విశ్వాసము గలవారమై ఉన్నామో లేదో మనల్ని మనమే చూసుకొని ప్రభునందు ఈ మాటలను బట్టి మనము బలపడి ప్రభువులో బలమైన విశ్వాసులుగా మనం ఉండడానికి ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అలాగ దేవుని యొక్క ఆశీర్వాదం మన మీద ఉండును గాక. ఆమేన్.